Welcome to MeeTV news. నేను ప్రసాద్. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలు kalwkurthy లో చాలా ఘనంగా జరిగాయి. సో కార్యకర్తలు, ప్రజలు, నాయకులు కూడా పెద్ద ఎత్తున కూడా జన్మదిన వేడుకలు పాల్గొని ఆయన జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఆయన ఇలా కేక్ కటింగ్ చేస్తూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అట్లాగే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా చేసి ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు పలు రోగులకు కూడా చెప్పే కార్యక్రమం చేశారు. సో చూసుకున్నట్టయితే మున్సిపల్ ఎన్నికల్లో చైర్మన్ అభ్యర్థులు ఏదైతే ఒక్క సీటు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ ఏకంగా చైర్మన్ పదవి కోసం అక్రమంగా బీజేపీ కాంగ్రెస్ తో చీకటి ఒప్పందాన్ని వాళ్ళు ఏదైతే ఇన్ని రోజులు రాజకీయంతోనే వాళ్ళు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారో అది ఎట్టకేలకు నిన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో చైర్మన్ ని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వాళ్ళు కైవసం చేసుకోవడం భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ చీకటి ఒప్పందాన్ని ఎండగట్టే ప్రయత్నం చేశారు. నిజంగా దాదాపుగా ఎనిమిది కౌన్సిలర్ సీట్లు వచ్చిన బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ వాళ్ళు వాళ్ళని చైర్మన్ పదవి దక్కకుండా కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఒక ఒక అభ్యర్థిని వాళ్ళు అక్రమంగా పార్టీని ఫిరాయించడంతో వాళ్ళు బీజేపీలో కలుపుకొని కాంగ్రెస్ ఏదైతే ఎక్స్ ఆఫీస్లో ఓటు ఎమ్మెల్యే గారి కల్పించుకొని వాళ్ళు నిన్న చైర్మన్ పీఠాన్ని దక్కించుకునే ప్రయత్నం చేశారు. అట్లాగే ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కుని కాలరాస్తూ ఏదైతే ఎమ్మెల్యే గారు ఇలాంటి పార్టీ ఫిరాయింపులని ప్రోత్సహిస్తే భవిష్యత్ తరాలకు ఎలాంటి మెసేజ్ ఇస్తారు? ఒక ఎమ్మెల్యేగా ఇలాంటి ఆలోచన చేస్తే రేపు భవిష్యత్తులో ఇంకా ఎలా ముందుకు వెళ్తారు, ఎలా రాజకీయాలు కొనసాగిస్తారు అని ఈరోజు వాళ్ళు ఏదైతే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు కూడా ధర్నా కార్యక్రమంతో ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేశారు. సో ఏదైతే పోరాడి సాధించుకున్న తెలంగాణ ఉద్యమ నాయకుడు కేసీఆర్ జన్మదిన వేడుకల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలను ఎండగడుతూ ఈరోజు పెద్ద ఎత్తున కూడా kalwkurthy అంబేద్కర్ చౌరస్తాలో కూడా ఈ రోజు ధర్నా కార్యక్రమంతో వాళ్ళు నిరసన కార్యక్రమం కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఈ వివరాల్లోకి వెళ్తే ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు మాట్లాడే విషయాలు చూసే ప్రయత్నం చేద్దాం.
జై తెలంగాణ. ఈరోజు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బర్త్డే సందర్భంగా వారు పద్నాలుగు ఏండ్లు పోరాటం చేసి సాధించిన తెలంగాణకు తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మన తెలంగాణ బాపూజీ ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే పది సంవత్సరాలు ప్రజలకు ఎన్నో సేవలు చేసిన ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు, ప్రతి ఊరికి ప్రగతి, ప్రతి ఇంటికి సంక్షేమం అందించిన ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసిన అన్ని పనులు కూడా మనందరూ ప్రజలు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి kalwkurthy నియోజకవర్గం ప్రజల తరఫున శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు సంవత్సరాల్లో మేము పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది. కాబట్టి రాబోయే కాలంలో మరి రెండు సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు అవుతారని తెలియజేసుకుంటూ వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా kalwkurthy నియోజకవర్గ కేంద్రంలో జరిగిన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్స్, మిగతా గౌరవ కార్యకర్తలందరూ కూడా కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండో అన్ని జాతీయ పార్టీలను కానీ భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలను ఒప్పించి ప్రజాస్వామ్యయుతంగా తెలంగాణను ఏర్పాటు చేసుకున్న తర్వాత తొలి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాల్లో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన సంగతి తెలంగాణ ప్రజలకు కాదు, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ప్రజలకు తెలుసు ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం ముందుకు పోయింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మరుగున పరచాలనే ఒక దురుద్దేశంతో చేసిన ప్రయత్నాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలు తిప్పికొట్టేటువంటి అవకాశం ఉన్నది. ఖచ్చితంగా వారి గుండెల్లో కేసీఆర్ గారు ఉన్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ గారు వారికి భగవంతుడు ఆయు ఆయుష్ మా తెలంగాణ ప్రజల యొక్క ఆయుష్ పోసుకొని వంద సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి అవకాశం వారికి కలిగించాలని ప్రార్థిస్తూ, ముఖ్యంగా మొన్న జరిగిన ఆమన్గల్ ఎన్నికలకు సంబంధించి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, అంటే ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు ఆయనకు. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. ఏ విధంగా అయితే కేవలం డబ్బులే పరమావధిగా, కేవలం ప్రజాస్వామ్యంలో డబ్బులతోటే ఓట్లు కొనొచ్చనే దురుద్దేశంతో ఇలా వచ్చిండు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ కేసీఆర్ గారి చలువతోటి, కేసీఆర్ దయతోటి రెండు సార్లు ఎమ్మెల్సీ అయ్యిండు. తర్వాత పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలకు పోవడం జరిగింది. ఈ నియోజకవర్గ ప్రజలు కూడా ఆయన బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం చేసిండ్రు. ఏదో కన్ను లొట్టపోయినట్టు కేవలం మూడు నాలుగు వేల ఓట్లతో బయటపడ్డాడు. తర్వాత ఈ నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఆమన్గల్ మున్సిపాలిటీలో ఏ విధంగా అయితే ఎనిమిది బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు మెజార్టీ స్థానాలు ఆమన్గల్ మొత్తము బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టిన సందర్భంలో ఏ విధంగా ఒక్క ఓటు ఎక్సెప్ట్ ఓటు అక్కడ పెట్టుకొని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ద్వారా గెలిచిన ఒక కౌన్సిలర్ను పార్టీలో తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన సందర్భం, అదేవిధంగా పోలీసుల యొక్క అండతోటి మా నాయకుల మీద అక్రమ కేసులు బనాయించిన సందర్భంగా ఈరోజు మేమందరము నియోజకవర్గ స్థాయి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం మూకుమ్మడిగా ఆ అక్రమ కేసులన్నింటినీ ఎత్తివేయాలని, వా అదేవిధంగా ప్రజాస్వామ్యంలో ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి మేము ఎప్పుడు కూడా ప్రజలతో ఉంటామని తెలియజేస్తూ, ఎమ్మెల్యేకు సరైన టైంలో ఖచ్చితంగా నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు బుద్ధి చెప్పేటువంటి సమయము ఆసన్నమైంది. ఈ ఎన్నికల్లో వాళ్ళు ఏ విధంగా kalwkurthy లో కానీ ఆమన్గల్లో కానీ పోలీసులను ఉపయోగించుకొని ఈ ఇన్ని సంవత్సరాల రాజకీయంలో అసలు ఇటువంటి ఎన్నిక kalwkurthy ప్రజలు కానీ ఆమన్గల్ ప్రజలు కానీ చెప్తా ఉన్నారు. ఏ విధంగా డబ్బుల ప్రవాహం, ఏ విధంగా పోలీసుల యొక్క అణిచివేత ధోరణి, ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను బయటికి తిరగలేని పరిస్థితి తీసుకొచ్చి అక్రమంగా అన్యాయంగా అక్రమ మార్గాల్లో ఏదో సీటుకి ఎక్కిన పరిస్థితి ఉన్నది. ఈ రోజు kalwkurthy ప్రజలు కూడా చాలా ముక్కున వేలేసుకున్నారు. నిజంగా ఏ ఏం జరిగింది, ఈ ఒక్కటో ఒక్క రోజులో ఏం జరిగింది అనేటువంటి పరిస్థితి ఈరోజు జరిగింది. ముఖ్యంగా మేము అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల యొక్క ప్రేమను ఇంకా మరింత కష్టపడి ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రజాస్వామ్యంలో అధికారమే కాదు ప్రతిపక్ష పార్టీగా కూడా మేము ప్రజల యొక్క ఇంకా ప్రేమ మన్ననలు పొంది భవిష్యత్తులో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చే విధంగా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేసేంత వరకు మేము ఎవ్వరం కూడా kalwkurthy లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలము ఈ మూడు సంవత్సరాలు రాత్రి పగలు కష్టపడి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తూ, పోలీసుల యొక్క దమన నీతిని, అక్రమ కేసులను మరొక్కసారి ఖండిస్తూ వారికి, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ఒకటే తీరు ఉండదు, రేపు కూడా మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది, ఆ విషయము అధికారులు అందరూ గుర్తుపెట్టుకోవాలని సందర్భంగా హెచ్చరిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కేసీఆర్ గారి బర్త్డే కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క నాయకులకు కార్యకర్తలకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
చూసినట్టయితే మరి బీఆర్ఎస్ పార్టీ ప్రజాస్వామ్యయుతంగా ఎనిమిదికి ఎనిమిది సీట్లు తీసుకొని పూర్తిస్థాయి మెజార్టీతో మరి ఆమన్గల్లో మరి మున్సిపాలిటీని కైవసం చేసుకున్న సందర్భంగా మరి అనైతికమైన పొత్తును మరి ఒకటే గెలిచిన కాంగ్రెస్ పార్టీ మా యొక్క అభ్యర్థిని ప్రబల ప్రలోభాలకు గురి చేసి వారి పార్టీలో చేర్చుకొని అదేవిధంగా మరి.
Telangana long live, long live, long live, long live. ఈరోజు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని చేసిన సోదర కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకుపోయినటువంటి కేసీఆర్ గారి జన్మదిన సందర్భం అంటే మన అందరికీ ఒక పండుగ లాంటిది కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గారు చేసిన కార్యక్రమాలు ప్రజలందరూ తెలుసు, వాటిని మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
మొన్నటికి మొన్న మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినాయి. kalwkurthy కానీ ఆమన్గల్ కానీ ఏ విధంగా పోలీసుల నిర్బంధంతో ప్రజాస్వామ్యంలో ఏ ఈ నలభై యాభై చాలా మంది పెద్దలు కూడా చెప్తున్నారు, kalwkurthy కానీ ఆమన్గల్ కానీ రాష్ట్ర స్థాయిలో ఏ మున్సిపాలిటీలో ఎన్నికలు జరిగినా ఇవాళ పోలీసుల నిర్బంధంతో మా టీఆర్ఎస్ నాయకులను కానీ కార్యకర్తలను కానీ బయట తిరగనీయకుండా ఈరోజు ఒక అన్యాయంగా అక్రమంగా ఈరోజు డబ్బులు విచ్చలవిడిగా వెదజల్లి ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు.
ఒక్కటే ఒక్క సీటు, ఒక్కటే ఒక్క సీటు, ఒక్కటే ఒక్క సీటు వచ్చిన కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ ఎట్లయితారని kalwkurthy నియోజకవర్గంలోని ప్రజలందరూ ఆలోచన చేయాలి. మరి ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు ఎనిమిది స్థానాలలో పదిహేనులో ఎనిమిది స్థానాలలో టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నది, ఆరు స్థానాలలో బీజేపీ కైవసం చేసుకున్నది. ఒకే ఒక్క సీటు, ఒకే ఒక్క సీటు సొంతం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్ ని, టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ ని మభ్యపెట్టి ప్రలోభాలకు గురి చేసి మీ పార్టీలో చేంజ్ చేసుకుని చైర్మన్ ఎట్లా చేస్తారు? మరి ఇక్కడ బడే బాయ్ చోటే బాయ్, రాష్ట్రంలో చోటే బాయ్, రాష్ట్రంలో దేశంలో బడే బాయ్, వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు కాదు ఆమన్గల్ ఎలక్షన్లో మీరు చూసినట్లయితే స్పష్టంగా వాళ్ళు ఒకటేరు. మీరు అక్కడ ఉన్నటువంటి పదిహేను పదిహేను వార్డులలో ఎక్కడ కూడా మెజార్టీ లేదు. ఒక్కొక్క దాంట్లో టీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి ఎనిమిది కౌన్సిలర్లు కూడా మూడు వందల మెజార్టీ, రెండు వందల మెజార్టీ పైన గెలిచిన వాళ్ళే. మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ చూస్తే ఒక్కొక్క వార్డుల మరి ఇదే బట్టే నాయక్ గారి పైన గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ కాడ వచ్చిన ఓట్లు పదహారు ఇరవై లోపు వచ్చినాయి. మరి ఆడ కొన్ని వార్డుల్లో బీజేపీ ఇరవై లోపు ముప్పై లోపు వస్తాయి. అంటే వాళ్ళు మున్సిపల్ ఎలక్షన్ల కంటే ముందే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటేనే. మీరు అక్కడ పదిహేను వార్డులు కనుక్కోండి, అక్కడ అందరు కూడా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వస్తాయి. ఇరవై ముప్పై ఓట్లతో అంటే ఒక తాన బీజేపీ చేసుకుంటే ఒక తాన కాంగ్రెస్ చేసుకున్నారు. మా దగ్గర నుంచి నేను చైర్మన్ అయినా ఆయన మొన్న కొత్తపట్నం రిసార్ట్ నుంచి పారిపోయినావు, మా కళ్ళు కప్పినావు, ఐదు నిమిషాల్లో మాయపోయినావు. జాగ్రత్త, మేము చెప్తున్నాము, ప్రజాస్వామ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఆమన్గల్లో ఎనిమిది సీట్లను గెలిచింది. మా దగ్గర నుంచి మా క్యాంపుల నుంచి పారిపోయి కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి మధ్యకు నీవు మా మా పార్టీని సర్వనాశనం చేసినావు. ఇక్కడ ఉన్నటువంటి ఆవేదనకు గురైనటువంటి కార్యకర్తల పైన అక్రమంగా కేసు పెట్టావు. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ వెంటనే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన, టీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన పెట్టేటువంటి కేసులను ఎత్తేయకపోతే నిరసనని పెద్ద ఎత్తున చేస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ.
తీసుకుంటే అమర్గల్లో కానీ kalwkurthyలో కానీ మన పార్టీ బీఆర్ఎస్ పార్టీకి మంచి మెజార్టీ స్థానాలు వచ్చినప్పటికీ కావాలని కక్షపూరితంగా కాంగ్రెస్ బీజేపీ ఒకటై ఎలాగైనా చైర్మన్ అభ్యర్థి మేము కావాలని కక్షతోని లోపాయకత్వం చేసుకొని ఈ రోజు మీరు కాంగ్రెస్ జెండా ఎగరడం జరిగింది. దీన్ని ముమ్మాటిగా ప్రజాస్వామ్యంలో తప్పుగా భావిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడున్నా మేము భవిష్యత్తులో మా పార్టీకి అండగా ఉండి మా కార్యకర్తలకు మాకు అండగా ఉన్నటువంటి మా నాయకులకు తరఫున మేము ఎప్పుడు ఉంటామని చెప్పేసి అక్రమంగా కేసులు పెట్టినటువంటి మా నాయకుల మీద కేసులు ఎత్తేయాలని చెప్పేసి, అదేవిధంగా మీరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా.
ఎన్ని భయభ్రాంతులు చేసినా భవిష్యత్తులో వచ్చేది తెచ్చేది బీఆర్ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ నాయకత్వంలో మరొకసారి ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు మన గోలి శ్రీనారాయణ గారికి మరియు మాజీ చైర్మన్ సత్యనారాయణ గారికి.